దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఇరవై మూడవ రోజు ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మంచివాడు, ఆయన దయ నిత్యము. ఆయన మంచివాడు, ఆయన కృప నిత్యము ఉండును. హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మనము యోవేలు గ్రంథము అండి రెండవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదువుకుందాము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చేయునుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును ధూపార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? హల్లెలూయా. ప్రభు యొక్క ఇరవై మూడవ రోజున మనతో మాట్లాడుతున్నది. ఇప్పటి వరకు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, స్తోత్రం. ఇంకా ఉండనటువంటి వారికి ప్రభు చెప్పేదంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా నా యొద్దకు తిరగండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకటవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము, పంటను చూసినట్లయితే గిన గొంగళి పురుగు విడిచిన దానిని ఏం చేసినాయి? మిడతలు తిని వేసినాయి. మిడతలు తిని విడిచిన దానిని పసురు పురుగులు, పసురు పురుగులు తిని విడిచిన దానిని చీడ పురుగులు. ఈ విధంగా తినివేస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి వారు మేల్కొని కన్నీరు విడువుడి అని రాయబడి ఉంది. మత్తులారా మేల్కొండి, మద్యపానం చేయువారులారా రోదనము చేయండి. ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే అనేక విషయాలు మీరు పెనవిటిని పోయినటువంటి యవనస్తురాలు ఏ విధంగా అంగలారుస్తుందో ఆ విధంగా అంగలార్చండి అని ఇవన్నీ చెప్తూ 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 చివరికి ఇక్కడ చూసుకున్నట్లయితే పదమూడవ వచనంలో కానీ తర్వాత ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, యాజకుల్లారా గోనె పట్టు కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠం వద్ద పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనె పట్టు వేసుకొని రాత్రంతయు గడువుడి, నైవేద్యమును పానార్పణను మీ దేవుని మందిరంనకు రాకుండా నిలిచిపోయెను. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుకొనుడి, యెహోవాను బ్రతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. హల్లెలూయా. ఇక్కడ అందరికీ చెప్తూ చెప్తూ ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, మంగళార్చండి, ఏడవండి, కన్నీరు విడవండి, రోదన చేయండి అని చెప్తూ చివరికి మనం ఏం చూసుకున్నట్లయితే ఇక్కడ యాజకులారా, దేవుని పరిచర్య చేసేటువంటి పరిచారకులారా, మీరు కూడా ఏం చెయ్యాలి అంటే గోనెపట్టు వేసుకొని నా సన్నిధికి రండి, నైవేద్యమును పానార్పణమును మీ దేవుని సన్నిధికి రాకోకుండా ఏమీ నిలిచిపోయింది కాబట్టి మీరు ఏం చేయాలి? ఉపవాస దినమును ప్రతిష్ఠించండి, వ్రత దినమును ఏర్పరచండి, యెహోవాను బ్రతిమాలు కొంటకై దేశములోని పెద్దలనేమి జనులందరినేమి మీరు మందిరంలోనికి తీసుకొని రండి. మన కుటుంబాల్లో ఉన్నటువంటి పెద్దలనేమి, పిన్నలనేమి, చిన్నలనేమి ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడికి తీసుకురావాలి? మందిరానికి తీసుకొని రండి అని లేఖనాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ చెప్తూ చెప్తూ మీరు సేవకులైనటువంటి మీరైనా గోనె పట్టు కట్టు కట్టుకోండి, పరిచర్య చేసేటువంటి పరిచారకులు మీరైనా రోదన చేయండి అని చెప్తూ బలిపీఠం వద్ద పరిచర్య చేసేటువంటి వారు మీరు కూడా ఏం చేయాలి? రోదన చేయండి. రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో గడపండి. దేవుని సన్నిధిలో నైవేద్యము పానార్పణము ఆయన సన్నిధిలో ఆయన మందిరంనకు రాకోకుండా ఏమైపోయింది అంటే వీరందరూ యాజకులు కానీ, పరిచర్య చేసేటువంటి వారు కానీ, బలిపీఠం వద్ద పరిచర్య చేసేటువంటి వారు కానీ, దేవుని సన్నిధిలో పరిచర్య చేసేటువంటి వారు కానీ రాకోకుండా ఆగిపోయినారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంట?
ఉపవాస దినాలను, వ్రత దినాలను ప్రతిష్ఠించాలి, ఏర్పరచాలి. బ్రతిమాలడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి, రోధించడానికి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనమందరము కూడా ఆయన మందిరములో సమకూర్చబడాలి అని ఉంది. హల్లెలూయా. కదా ఇక్కడ చూసిన మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. హల్లెలూయా. ఎక్కడ సమకూర్చబడాలి? దేవుని యొక్క మందిరములో. అందుకోసమే మనం చూస్తూ ఉంటున్నాము, యెహోషాపాతు అయితేనేమి, హిజ్కియా అయితేనేమి. యెహోషాపాతు అయితే మూడు రాజ్యాల వారు వచ్చినప్పుడు ఆయన మందిరంలోనికే వచ్చినాడు. యూదా వారిని, యూదా కాపురస్తులు అందరినీ పిలుచుకొని, పిన్నలనేమి, పెద్దలనేమి, పాలిచ్చే పిల్లలనేమి అందరూ కూడా వచ్చి ప్రార్థన చేసినారు. హిజ్కియా కూడా అష్షూరు సైన్యము పైన వస్తుంది అన్నప్పుడు ఆయన కూడా ఎక్కడికి వచ్చినారు? మందిరంలోనికి వచ్చినారు. హన్నాకు సమస్య వచ్చింది, పిల్లలు కారు అని, ఆమె ఎక్కడికి వచ్చింది? మందిరంలోనికి వచ్చింది. అంటే ఇక్కడ చూస్తూ ఉంటున్నాము, యెహోషాపాతు రాజు, హిజ్కియా రాజు. అంత మాత్రమే కాదు, పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో యాజకులు యాజక ధర్మమును చేసేటువంటి వారు. హల్లెలూయా. పరిశుద్ధ స్థలం ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోనికి వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళి జనులందరి కొరకు వారి యొక్క పాపము నిమిత్తము, వారి యొక్క శాపం నిమిత్తం వారు ప్రాయశ్చిత్తం చేయడానికి వెళ్ళేటువంటి వారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, పరిస్థితి ఈ విధంగా ఉంది, అది అంతా పాడైపోతూ ఉంది, అంతా నష్టమైపోతుంది, అంతా వినాశనం అయిపోతూ ఉంది, ఒక తీరని దుఃఖమైతుంది. ఇప్పుడు యాజకుల్లారా, బలిపీఠం దగ్గర పరిచర్య చేసేటువంటి వారులారా, దేవుని పరిచారకులారా, ఇప్పుడైనా మీరు ఏం చేయాలి అంటే నా సన్నిధిలో నైవేద్యము పానార్పణము రాకోకుండా ఆగిపోయింది కాబట్టి ఉపవాస దినాన్ని, వ్రత దినాన్ని ప్రతిష్ఠించండి, దేశంలో పెద్దలను అందరినీ సమకూర్చండి అని చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఉపవాసం ఉన్నాం మంచిది, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాము మంచిది. ఇంకా కొన్ని కుటుంబాలలో తీరని వేదన, దుఃఖము అయినా దేవుని సన్నిధికి వెళ్దాము అని వారు మనసు చేయరు. తమ హృదయాలను కఠినం చేసుకుంటారు. దేవుని సన్నిధిలో నిలుపుకోవడానికి వారు మనస్సు నిలబెట్టరు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు నైవేద్యములు పానార్పణములు నా మందిరములు సన్ని మందిరములోనికి రాకోకుండా ఆగిపోయినాయి.
ఇప్పుడైనా ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోండి. ఇప్పుడైనా మీరు ఏర్ప ఏర్పరచుకోండి. ఇప్పుడైనా మీరు నా మందిరంలో సమకూర్చండి అని చెబుతూ ప్రభు అనేది ఏమంటే, సమకూర్చబడినటువంటి మీరు నా వైపుకు తిరగండి. హల్లెలూయా కదా. మనం ఆయన వైపుకు తిరిగితే ఆయన మన వైపుకు తిరుగుతాడు. మన వైపు తిరిగినటువంటి దేవుడు కఠినమైనటువంటి దేవుడా? రాతి గుండె కలిగిన దేవుడా? ముఖమును చాటు చేసుకునే దేవుడా? ముఖమును త్రిప్పుకునే దేవుడా? కాదు, కాదు, కాదు. మన దేవుడు ఎలాంటి వాడు అంటే పదమూడవ వాక్యంలో మనం చూస్తున్నాము, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడు. హల్లెలూయా. ఎలాంటి వాడంట? కరుణా వాత్సల్యము. దేవా మమ్మల్ని కనికరించు, మా పరిస్థితి ఇది, మేము ఈ పరిస్థితుల గుండా వెళ్తున్నాము, ఏది పెట్టినా నష్టమే, దేని మీద చేయి వేసినా మాకు నేతని ఆశీర్వాదం లేకోకుండా ఉన్నాము. దేవా మేము నీ వైపు తిరిగినాము, నువ్వు చెప్పినావు కదా మీరు నా వైపు తిరగండి, ధూపార్ప పానార్పణము ఓ తీసుకొని మీరు రండి, నైవేద్యాలు తీసుకొని నా మందిరంలోనికి రండి అన్నావు. మేము వచ్చినాము తండ్రి, మేము నీ వైపు తిరిగినాము, మాకు సహాయము చెయ్యి అని మనం కన్నీరు విడుచుచు దుఃఖించుచు హృదయపూర్వకంగా అంటే మనఃపూర్వకముగా మనము గిన ప్రభుకి ప్రార్థన చేస్తే కరుణా వాత్సల్యములు గల దేవుడు, కరుణా సంపన్నుడు, కనికర పూర్ణుడైనటువంటి యేసు ప్రభువు ఆయన కనికరముతో చలించేటువంటి వాడుగా ఉన్నాడు కదా. భర్తమైన చూస్తుంటున్నాం, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని. ఏం చేసే ప్రభు? కరుణించి కళ్ళు దయచేసే కదా. అంత మంచి దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన అనేకులను చూసినప్పుడు కనికరముతో చలించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, రెండవది మనం చూసుకున్నట్లయితే ఆయన మంచి గుణము ఒకటేమో కరుణా వాత్సల్యము గలవాడు, రెండవది శాంతమూర్తి. మన మీద ఆయన కోపగించుకునేటువంటి వాడు కాదు. మనం కన్నీరు విడిచిన వెంటనే ఆయన తన కోపాన్ని శాంతం చేసుకునేటువంటి వాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం కదా, ఆయన నిమిషం మాత్రము కోపపడతాడు, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందంట. హల్లెలూయా. అందుకే ఆయన శాంతమూర్తి, దీర్ఘశాంతమూర్తి. హల్లెలూయా. మన ఎడల మనము ఆయన వైపు తిరిగి నాన్నా తండ్రి అయ్యా అని మనం ప్రార్థన చేస్తే ఆయన శాంతపరచ ఆయన శాంతముతో మన వైపు తిరిగే దేవుడు. నినివే పట్టణం అసలు కోపం రేపిరి, ఇంకా నినివే పట్టణాన్ని పాడు చేయాలి అనుకున్నాడు. వర్తమానం కూడా పోయి ప్రకటించు అని చెప్పా.
చేసిన రాజులు అందరూ కూడా గోనె పట్టు వేసుకొని బూడిదలో కూర్చొని ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేయడానికి పూనుకున్నాడో, చెయ్యాలి అనుకున్నటువంటి కీడు చేయకుండా మాని ప్రభువే పశ్చాత్తాపపడ్డాడు. హల్లెలూయా. అంత శాంతమూర్తి. మూడవది చూసుకున్నట్లయితే అత్యంత కృపగల వాడు. హల్లెలూయా. ఆయన ఎంత కృప, ఇంత అంత అని కాదు, ఆయన కృపకు మితి లేదు. అత్యంత కృపగలవాడు, మితిలేని కనికరము చూపించే దేవుడు, కృపానిధి అయినటువంటి దేవుడు, కృపాపూర్ణుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు. ఆయన వైపు తిరిగినటువంటి వారి ఎడల ఆయన కృప చూపేవాడు. కృప చూపేది ఏమన్నా విసుక్కుంటాడా? కృప చూపే దాంట్లో సంతోషించేవాడు. కృప చూపే విషయంలో ఆయన ఆనందించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తుంటున్నాము, అత్యంత కృపగల వాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మన వస్త్రాలను కాదు, దేన్ని చింపుకోవాలి? హృదయాలను. ఎప్పుడైతే హృదయాలను చింపుకొని పశ్చాత్తాపంతో దేవుని సన్నిధి వైపు, దేవుని వైపు మనం మరలుతామో, విరిగి నలిగినటువంటి హృదయములను ఆయన అలక్ష్యము చేయువాడు కాదు. విరిగి నలిగినటువంటి హృదయములకు, విరిగి నలిగినటువంటి ప్రార్థనలకు ఆయన సమీపముగా ఉండి ఆయన ఆసన్నుడై మన ప్రార్థనలను అంగీకరించేటువంటి ప్రభువు మన హృదయాలను ఎప్పుడైతే చింపుకొని ఆయన తట్టు తిరుగుతామో, ప్రభు చెప్తూ ఉండేది ఏమంటే, మీరు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవా సన్నిధికి నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించ. మనము ఆయన వైపు తిరిగి మనం ఆయన సన్నిధికి ధూపము నైవేద్యము ఏవేవి తీసుకొని పోతామో, ప్రార్థనలు, విజ్ఞాపనలు, ఆరాధన, స్తుతి ఏవేవి తీసుకొని పోతామో అవన్నీ కూడా మనకు దీవెనగా అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. చూస్తూ ఇక్కడ మీకు దీవెనగా అనుగ్రహింపడు అని ఎవరు చెప్తాడు? మీరు ప్రార్థనకు పోతున్నారు, ఏడ మేలు పొందుతారు? మీరు ప్రార్థనకు వెళ్తూ ఉన్నారు, మీకు ఏం మేలు జరుగుతుంది? మీరు ప్రార్థనకు పోతూ ఉన్నారు, ఎక్కడ మీరు ఆశీర్వదించబడతారు అని ఎవరు చెప్తారు? సాతానుడు చెప్పినా మనుషులు చెప్పినా ఒకరోజు మన దీవెనను అన్నవారు శత్రువులు సాతానుడే చూస్తాడు. Praise the lord. Hallelujah, hallelujah. ఇస్సాకు యొక్క ఆశీర్వాదాన్ని ఫిలిష్తీయులు చూడలేదా?
నువ్వు బాలుడప్ప, నువ్వు గొల్యాతును ఎక్కడ గెలుస్తావప్పా అండ్రి. దావీదు గొల్యాతును జయించలేదా? జయించిరి కదా. ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే ఎక్కడ అవుతుంది అంటే ప్రార్థనకు అసాధ్యమైనది ఏదియు లేదు. మనం దేవుని సన్నిధిలో మనం ఏ ఏ ధూపాలు, ఏ ఏ నైవేద్యాలు, ఏ ఏ పానార్పణలను తీసుకొని వచ్చి ఆయనకు నైవేద్యముగా మనము సమర్పిస్తూ ఉంటున్నాము, దేవుని సన్నిధికి చేస్తూ ఉంటున్నాము. నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వాక్యం ఏమని సెలవిస్తుంది? మనము చేసేటువంటి ప్రార్థన దేవుని సన్నిధికి ధూపం వలెను, మన నైవేద్యములు సాయంకాల మన యొక్క ప్రార్థనలు సాయంకాలపు నైవేద్యములాగా ఆయన దృష్టికి అంగీకారములవుతాయంట. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు గల వారి యొక్క కోరికను ఆయన నెరవేరుస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా కదా. ఇక్కడ చూస్తూ ఉంటున్నాము, ఆయన పశ్చాత్తాపపడి మన వైపు తిరిగి మన ప్రార్థనలు ఆయన అంగీకరించి, మనం ఏ ప్రార్థన చేస్తూ ఉన్నామో ఆ ప్రార్థనకు దీవెనలు ఖచ్చితంగా వస్తాయి. హల్లెలూయా. మనం ఒక పాట పాడతాం కదా, నా కనుల వెంబడి కన్నీరే రానీయక, ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపినాం యేసయ్యా, చిరునవ్వుతో నింపినాం యేసయ్యా. ఆరాధనాం ఆరాధనాం ఆరాధనా నీకే, ఆరాధనాం ఆరాధనాం ఆరాధనా నీకే, ఆరాధనాం ఆరాధనాం ఆరాధనా నీకే, ఆరాధనాం ఆరాధనాం ఆరాధనా నీకే. హల్లెలూయా. చిరునవ్వుతో మనల్ని ఏం చేస్తాడు కదా, మన దుఃఖమంతా సమాప్తమవుతాయి. ఎందుకంటే మనము కార్చిన కన్నీరు, మనము దుఃఖించినటువంటి దుఃఖము ఏమిగా మార్చబడతాయంటే ప్రభు సెలవిస్తున్నాడు, గోనె పట్టును విడిపించి సంతోష వస్త్రమును, అంగలార్పును నాట్యముగా మార్చబడతాయి. విశ్వసించాలి మనము. నేను ఏ విజ్ఞాపన తీసుకొని వచ్చినాను, ఏ యొక్క ప్రార్థన తీసుకొని వచ్చినాను, ఆ ప్రార్థనకు నాకు జవాబు ఉంది. హల్లెలూయా. సంతానము అనేటువంటి ప్రార్థన తీసుకొని, ధూపం తీసుకొని, నైవేద్యం తీసుకొని దేవుని సన్నిధిలో వేస్తూ ఉన్నాం.
దానికి దీవెన అనుగ్రహింపడు అని ఎవరు చెప్పగలరు అమ్మా? ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే ఆయన మూయబడిన గర్భములను తెరచేటువంటి సర్వశక్తిమంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని అప్పుల్లో ఉన్నాయి ఉన్నారు. ఈ అప్పులు ఇంకా తీర్చబడడానికే సాధ్యం లేదు. నీవు అప్పుల్లో పుట్టినావు, అప్పుల్లో పెరిగినావు, అప్పుల్లో సచ్చినావు, నీ తరాలన్నీ కూడా అదే విధంగా ఉంటాయని ఎవరు చెప్పగలరు? ఎందుకు చెప్పలేరు అంటే ప్రభువు మన దరిద్రతను తొలగించడానికి ఆయన ఈ లోకానికి దరిద్రుడుగా వచ్చాడు. మన అప్పుల నుంచి మనల్ని విడిపించడానికి ప్రభువు చెప్తూ ఉన్నాడు, నేను బిడ్డ నా యొక్క మహిమ ఐశ్వర్యంలో నుంచి నీ దరిద్రమే కానీ, నీ అప్పే కానీ, నీ అవసరమే కానీ, నీ కొరతే కానీ నేను తీరుస్తాను. హల్లెలూయా కదా. ఇప్పుడు ఆరోగ్యం బాగు కాదు అని ఎవరు చెప్పగలరు అంటారు. ఇంకా ఇట్లే వంశపారంపర్యంగా, పితృపారంపర్యంగా కొన్ని తరాల నుంచి మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఉంది కాబట్టి ఇది ఈ జనరేషన్ ఇట్లే కొనసాగుతుంది అంటారు. బ్రేక్ చేసే శక్తి, విరగగొట్టే శక్తి, అధిగమించే శక్తి నీ ప్రార్థనకు, నా ప్రార్థనకు, మందిరంలో చేసేటువంటి ప్రార్థనకు ఆ శక్తి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. పితృపారంపర్యంగా కానీ, వంశపారంపర్యంగా కానీ, తరతరాలుగానే కానీ అది ఎన్ని తరాల నుంచే వచ్చింది. దానిని తొలగించే శక్తి ఎవరికి ఉంది అంటే యేసు ప్రభుకి ఉంది. ఆ ప్రా అది అందుకోసమే మనము దేవుని యొక్క సన్నిధికి, ఆయన కృపా సింహాసనము యొద్దకు మనము ఏ ప్రార్థనా విజ్ఞాపనలు మనం ఒకసారి చూసుకుందామా? హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. నాలుగేనమ్మా. గనుక మనము కనికరింపబడి హల్లెలూయా. ఎక్కడికి రావాలంట? దేవుని యొక్క కృపాసనము కదా. హన్నమ్మ కూడా ఎక్కడికి వచ్చింది? దేవుని యొక్క బలిపీఠం దగ్గర, కృపాసనం దగ్గరికి ఆమె వచ్చి ప్రార్థన చేశా. అందుకోసమే మనము దేవుని యొక్క కనికరము పొందున్నట్లు కృపాసనము యొద్దకు ఎట్లా రావాలి? సమయోచితమైన సహాయాన్ని వేడుకోవడానికి కృప పొందనట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదుము. హల్లెలూయా. కృప పొందడానికి ధైర్యముతో కృపాసనము దగ్గరకు రావాలి. అప్పుడు ఖచ్చితంగా కృపగల దేవుడు, దయగల దేవుడు, అత్యంత కృపగల దేవుడు కరుణా వాత్సల్యం కలిగినటువంటి దేవుడు కాదు అనడు, లేదు అనడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తాడు. ఆయన గుప్పిలి, ఆయన తన స్వహస్తము చేత తాకి ఏ లోపాలు, ఏ వ్యాధులు, ఏ బాధలు, ఏ కీడు ఉందో దాన్ని అంతటిని కూడా దేవుడు తొలగించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకోసమే ఎవ్వరు ఏమి చెప్పినా, మీరు ప్రార్థనలు పోతున్నారు, ఏమి జరిగింది, మీకు ప్రార్థనలు పోతున్నారు, ఏమి వచ్చింది, నేను ఏమి రావాలని వెళ్ళానో అదింతా నా మీదకి వచ్చింది, ఏమి జరగాలనుకుందో అదింతా నాకు జరిగింది అని ఎప్పుడైతే విశ్వాసంతో చెప్తామో ఖచ్చితంగా అవన్నీ కూడా మన లెక్కలో జమ చేయబడతాయి కదా. చాలామంది ఉపవాసము ఉంటే శ్రమలు, ఉపవాసం ఉంటే కష్టాలు అనుకుంటే నీకు కష్టమే, లేదు అనుకుంటే లేదు. Praise the lord. అందుకోసమే ఏది మనం నోటితో పలుకుతామో అది మన మీదకి ఉరిలాగా వస్తుందంట. ఉరిలాగా బాగా గుర్తుపెట్టుకోండి, ఉరి అంటే ప్రాణాన్ని తీసేస్తుంది. కాబట్టి దేవుని పిల్లల నోట నువ్వు జీవాన్ని పలికితే జీవమే, మరణాన్ని పలికితే మరణమే, శాపాన్ని పలికితే శాపమే, ఆశీర్వాదాన్ని పలికితే ఆశీర్వాదం. అందుకే ఈ నోటిలో, ఈ నాలుక మీద శక్తి ఉంది. అందుకోసమే మనం అలాంటి మాటలు మనం పలకడమే తప్పు, పలకకూడదు కూడా. దేవుని సన్నిధిలో ప్రార్థనలు, విజ్ఞాపనలు మనము ధూపములాగా, నైవేద్యములాగా దేవుని సన్నిధిలో మనము సమర్పించుకునేటువంటి వారిగా ఉన్నప్పుడు ఆ యొక్క అర్పణలకు, ఆ ప్రార్థనలకు ఖచ్చితంగా ఆ నైవేద్యాలకు దేవుడు ఏం చేస్తాడంటే దీవెనను తప్పకుండా మనకు దయచేస్తాడు. మరి తర్వాత మనం చూస్తుంటున్నాం చూడండి, పదిహేడవ వచనంలో యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకు మధ్య నిలవబడి కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనుల అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయెను అందురు గదా అని వేడుకొనవలెను. అంటే ప్రభువా, నీవు నాకు ఈ విషయంలో సహాయము చేయకపోతే, ఈ విషయంలో నన్ను దీవించకపోతే, ఈ విషయంలో నన్ను ఆశీర్వదించకపోతే అన్యజనులు అంటారయ్యా, వారి దేవుడు ఏమైనాడు అంటారు. నీవు నా దేవుడవు, నీవు నా ప్రభుడవు, నీవు తప్ప నాకు దేవుడే లేడని నేను ప్రకటిస్తూ ఉన్నాను. నా దేవుని యొక్క నామము అన్య జనులలో ఘనపరచబడాలి, అన్య జనులలో మహిమపరచబడాలి. ఎవరెవరు నా నా దేవుని గూర్చి అంటూ ఉన్నారు వారందరూ నా దేవుని ఒప్పుకొనున్నట్లు తండ్రి అని దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే దేవునికిని యాజకు యాజకులు మంటపమునకును బలిపీఠమునకు మధ్య కన్నీరు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల, ప్రభువా నా సంఘ బిడల ఎడల, అయ్యా నా సంఘంలో అనేక సమస్యలు అప్పుల్లో ఉన్నారు వారి ఎడల, సంతానం లేదు వారి ఎడల, వివాహాలు కాలేదు వారి ఎడల, తండ్రి నాయన చాలా రక్షణ లేదు ప్రభువా నా తండ్రి వారికి రక్షణ కావాలి వారి ఎడల జాలి చేసుకో, జాలి చేసుకో, జాలి చేసుకో. రక్షించడానికే వచ్చినావు, భూమి మీద మా సంతానాన్ని అభివృద్ధి చేయడానికే నువ్వు వచ్చినావు, భూమి మీద మేము ఇతర గొప్పవారిగా ఐశ్వర్యవంతులుగా అప్పిచ్చేవారిగా ఉండడానికే మమ్మల్ని చేయడానికే నువ్వు వచ్చినావు. అన్య జనులలో మమ్మల్ని చెయ్యము నాయన, చెయ్యము నాయన. మా బిడ్డల చదువుల్లో అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, వివాహాల్లో అయితేనేమి, సంతానంలో అయితేనేమి, మనం ఏ ఏ విషయాలు అడుగుతున్నాము ప్రభువా నీ నామ మహిమ కొరకై, అన్య జనులలో నీ నామము ఘనపరచబడ నిమిత్తమై, అన్య జనుల్లో నా దేవుడు ఏమయ్యాడని కాదు, వీరి దేవుడు ఉన్నాడని వారు ఒప్పుకొనులాగున నువ్వు కార్యము చెయ్యని దేవునికి ప్రజలకు నువ్వు మధ్యలో ఏం చేయాలి మనము? ప్రార్థన, ప్రార్థన, పట్టు విడువని ప్రార్థన, శక్తివంతమైనటువంటి ప్రార్థన. ఆయన వైపు తిరిగి ఏం చేయాలి? Praise the lord. ఆయన వైపు తిరిగి సంపూర్ణంగా ఆయనకే ప్రార్థన చేయాలి. నిజంగా మన దేవుడు మన విరిగి నలిగిన హృదయాలతో చేసినటువంటి ప్రార్థన ఆయన అలక్ష్యము చేయడు, కానీ లక్ష్యముంచేటువంటి వాడు. వారి ప్రార్థనలకు ఆయన జవాబునిచ్చేటువంటి వాడు కదా. నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును, నీతిమంతుల మొరల వైపు ఆయన చెవియొగ్గి ఉన్నాడు. దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన మానక అంగీకరించుచున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. ఎలాంటి సమయంలో అయినా నిరుత్సాహపడే అవసరం లేదు. కానీ మనము హృదయపూర్వకముగా ఆయన వైపు తిరిగి కన్నీరు విడుచుచు మనము తిరిగినట్లయితే ప్రభు మన విషయంలో ఖచ్చితంగా చేయాలని ఆయన కూడా మనతో పాటు కన్నీరు కారుస్తారు. మనం పశ్చాత్తాపడుతుంటే ఆయన కూడా పశ్చాత్తాపడి నా బిడ్డలను ఆశీర్వదించాలి. ఆ పానార్పణము ధూపము తీసుకొని వచ్చి వేస్తూ ఉన్నారు కదా, నైవేద్యం తీసుకొని వస్తున్నారు, అవన్నీ కూడా దీవెనలుగా మార్చాలి, దీవెనలుగా మార్చబడాలి, దీవెనలుగా మార్చాలి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము సహాయము లేని నిస్సహాయకులము కాదు, కానీ సహాయము కలిగినటువంటి గొప్పవారం. అందుకోసమే పరిశుద్ధ స్థలములలో నుంచి నా ప్రభు మన ప్రార్థనలకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి మన ప్రార్థనలు అంగీకరించి మనల్ని ఆదుకొనుగాక. దేవుడు ఈ యొక్క లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.